డంపింగ్ యార్డు వెంటనే డంపింగ్ యార్డు వెంటనే డంపింగ్ యార్డు వెంటనే డంపింగ్ యార్డు వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. డంపింగ్ యార్డ్ వెంటనే రద్దు చేయాలి.
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
డంపింగ్ యార్డ్ వెంటనే రద్దు చేయాలి.
డంపింగ్ యార్డు రద్దు చేసే వరకు మా ఈ నిరాహార దీక్ష ఆపనే ఆపం.
We want Dumping yard వెంటనే డంపింగ్ యార్డ్ వెంటనే డంపింగ్ యార్డ్ వెంటనే ఈరోజు మరి ఈ పచ్చని అడవి తల్లిలో అడవి బిడ్డలాగా బతుకుతున్న మాకు మరి డంపింగ్ యార్డ్ అనేది శని దాపరమైంది.
Justice! రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి.
మరి శని పోవాలంటే మా ప్రాణాలైనా పెట్టి మా భవిష్యత్ తరాన్ని కాపాడుకుంటాం. జిహెచ్ఎంసీ అధికారులు ఏదైతే చెప్తున్నారో ఏం కాదని చెప్తున్నారు. మరి మీ దగ్గర పెట్టుకోండి, మీ దగ్గర పెట్టుకోండి డంపింగ్ యార్డ్. ఏం కాదంటారు కదా, మరి పట్టణంలో పెట్టుకోండి. కోకాపేటలో ఉన్న భూములను, పనికిరాని భూములను వందల కోట్లకు అమ్ముకుంటున్నారు మీరు ఈరోజు. మరి ఎందుకు డంపింగ్ యార్డ్ పెడతారా? ప్లేసులు లేవా అంటే మా అడవి బిడ్డలమైన మేము ప్రశాంతంగా బతుకుతున్నాం. ఈడ ఎవరికి ఎంత సంపాదన ఉంటే ఉన్న దాంట్లో చదువుకొని మా గ్రామంలో వ్యవసాయం చేసుకొని మరి మేము పొట్ట పోషిస్తున్నాం. ఇవాళ మీ కడుపు కూడా నిండుతున్నది. మేమందరం కూరగాయలు పండించి హైదరాబాద్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. మరి మా వల్లనే కదా మీరు ఈరోజు బతుకుతుంది. మరి మేము రైతులం, మా వ్యవసాయం ఏమవుతుంది? మేము వ్యవసాయం ఆపేస్తే మరి మీ బతుకులు ఏమవుతాయి? అది కూడా చూసుకోండి. మరి ఇక్కడ ఉన్న తక్కువ తక్కువ భూములు, అందులో మేము చాలీ చాలని బతుకులు బతుకుతూ మరి ఏదో ఈ చిన్న పల్లెటూరులో బతుకుతున్నాం. కనీసం మా ఈ పల్లెటూరులో కూడా బతకకుండా చేస్తున్నారు మీరు. కాబట్టి ఈ డంపింగ్ యార్డ్ను వెంటనే రద్దు చేయాలని కోరుతున్నాం. మరి ఈ పచ్చని ప్రకృతిని కాపాడాలి. ప్రకృతి ప్రేమికులు లేరా? అటవీ శాఖ అధికారులు ఏం చేస్తున్నారు? రైతు ఒక ఇంచు పొలం భూమి దున్నుకుంటే వాడిని అష్ట అష్ట కష్టాలు పెట్టి మరి వాడిని టార్చర్ పెడుతున్నారు. ఏదో ఒక చెట్టు అవసరానికి కొడితే కూడా టార్చర్ పెడుతున్నారు. మరి అలాంటి అధికారులు ఈరోజు వందల ఎకరాల భూమి మీ అడవి మధ్యలోనే ఉంది. మరి మీకు కాలుష్యం అయితే లేదా? రోడ్డు మీద ఒక ప్లాస్టిక్ చెత్త పడనీయరు మీరు. రోజు చెత్త మనుషుల్ని పెట్టి మీ రోడ్డు పక్కన చెత్త ఎరేపిస్తున్న అడవి శాఖ అధికారులు మరి ఈరోజు హైదరాబాద్లో డంపింగ్ యార్డు, ఇంత పెద్ద డంపింగ్ యార్డు 150 ఎకరాలు పడుతుంటే మీరు ఏం చేస్తున్నారు? అటవీ శాఖ అధికారులు ఎందుకు నిద్రపోతున్నారు? మీరు ఎందుకు వ్యతిరేకిస్తలేరు? ఇది ప్రభుత్వాన్ని మనం వ్యతిరేకించాలి. ఈ డంపింగ్ యార్డును పడకుండా మేము చూస్తామని. ఒకవేళ మీరు ఇట్లనే మొండి వైఖరి చేస్తే మేము మా ముగ్గురి ప్రాణాలను కూడా లెక్క చేయం. మా ఆత్మహత్య కారణం ఈ ప్రభుత్వం అవుతుంది, ఆ జిహెచ్ఎంసీ అధికారులది. మరి డంపింగ్ యార్డ్ ఆపాల్సిన అవసరం ఎంతైనా ఉంది, ఆపాలి. We want We want We want.
సిగ్గు శరం ఉంటే